ఉద్యోగులతో ఉద్యోగ సంఘాలతో meeting ముగిసిన తర్వాత మంత్రి బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాల్సినవి ఏం చెప్తారు ఏంటనేది మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా ప్రెస్ మీట్ అయితే పెట్టారు. మార్చిలోపు బకాయిలు చెల్లిస్తాం, మంత్రి బొత్స సత్యనారాయణ. ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలు ముగిశాయి. అనంతరం మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ మార్చిలోపు బకాయిలు చెల్లిస్తామని తెలిపారు. పీఆర్సీని పూర్తి స్థాయిలో ప్రకటిస్తామని కూడా పేర్కొన్నారు. పీఆర్సీ ఆలస్యమైతే ఐఆర్ కోసం ఆలోచిస్తామని చెప్పారు. చలో విజయవాడను విరమించుకోవాలని కోరామని మంత్రి బొత్స అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా meeting పూర్తయిన తర్వాత విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మీడియా సమావేశంగా మార్చిలోపు అన్ని బెనిఫిట్స్ ఇస్తామని, ఒకవేళ పీఆర్సీ ఆలస్యం అయితే ఐఆర్ ఇచ్చేందుకు ఆలోచిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.